Ram Talk తిరిగి స్వాగతం. అవినీతి కంపు కొడుతున్న తమిళనాడు రాజకీయాలు దారుణాతి దారుణం. సిద్ధాంతం ముసుగులో అవినీతిని పెంచి పోషిస్తున్నటువంటి DMK ప్రభుత్వం. అవును, ద్రవిడవాదం పేరుతోటి దోచుకుంటున్నటువంటి ప్రభుత్వం. ఒకటి అసలు ఏంటి తమిళనాడు రాజకీయాలు మొత్తం దాని చుట్టూనే తిరుగుతున్నాయి, డబ్బుల చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి. ఇవాళ మీకు పోయినసారి వీడియోలో చెప్పాను, అప్పటికింకా క్యాబినెట్ మార్పులు జరగబోతున్నాయని చెప్పాను. జరిగినాయి, అనుకున్నట్టే జరిగినాయి. పి త్యాగరాజన్ పీటీఆర్ని ఆర్థిక మంత్రి నుంచి తప్పించి IT శాఖ మంత్రిగా చేశారు. మరి ఎందుకు చేశారు? అందరికీ ప్రతి వాళ్ళు షాక్ అయ్యారు ఇది. ఎందుకని? ఆయన మీద రెండు ఆడియో టేపుల్లో ఏ విధంగా తమిళనాడు ప్రభుత్వం డబ్బులు వాళ్ళిద్దరూ అల్లుడు కొడుకు ఏ విధంగా దోచుకుంటున్నారో ఎన్ని వందల కోట్లు ఆయన చెప్పాడు ఆ ఆడియో టేపుల్లో. మరి ఆయన శాక్ చేయకుండా మళ్ళా మంత్రిలో ఎందుకు పెట్టుకున్నారు? దాంతోపాటు టిఆర్ బాలు ఎవరైతే అవినీతి ఆరోపణలు అన్నామలై చేశాడో వాళ్ళ అబ్బాయి టిఆర్బి రాజాకి పరిశ్రమల శాఖ మంత్రి ఇచ్చారు. అది పరిశ్రమల శాఖ మంత్రి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అన్నామలై ప్రెస్ మీట్ పెట్టి డిమాండ్ చేశాడు టిఆర్బి రాజాని తప్పించాలని. ఎందుకనంటే ఆయన చేసినటువంటి అవినీతి ఆరోపణలు ఏదైతే ఉన్నాయో అన్నామలై, అది టిఆర్బి టిఆర్ బాలు పరిశ్రమల శాఖగా ఉన్నప్పుడు జరిగినటువంటి అవినీతి ఆరోపణలు. సో ఆయన చెప్పేది ఏంటంటే కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంది ఇక్కడ. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి కొడుక్కి ఏ విధంగా మీరు అదే అదే మంత్రిత్వ శాఖ కట్టి పెడతారనేది ప్రశ్నించాడు. సార్ అవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు జరుగుతున్నది ఇంకా దారుణంగా ఉంది అసలు. ఇది ఈ senthil balaji అండి. అంటే చాలా మందికి నేను అంతకుముందు కూడా ఒకసారి DMK ఫైల్స్లో కూడా ఈయన గురించి మెన్షన్ చేశాను, కానీ మొత్తం మీద రెండో ఫైల్స్లో రెండో జూలైలో రిలీజ్ చేసే దాంట్లో ఈయన గురించి ఇంకా ఎక్కువ ఉంటుందని నేను అనుకుంటున్నాను అన్నామలై చేసే దాంట్లో. ఎవరి senthil balaji, ఏమిటి ఈయన చేస్తున్నటువంటిది అంటే ఒరిజినల్కి senthil balaji డిఎం ఇవాళ ఏంటి ఆయన ఇవాళ ఈ ఈ క్యాబినెట్లో ఎక్సైజ్ అండ్ ఎలక్ట్రిసిటీ మినిస్టర్ అండి.
అంటే సారాయి మంత్రి, కరెంటు మంత్రి. ఆలోచించండి, అసలు ఈయన ఈయన చరిత్ర చూస్తే దీన్ని బట్టే స్టాలిన్ చాలా మంది చెప్తారు కదా, ఈ కమ్యూనిస్టులు వాళ్ళ పక్కన చేరి ఇవాళ మాట్లాడుతున్నారు కదా, ఎందుకు మాట్లాడరు వీటి మీద? ఎందుకనంటే ఇంక మీకన్నా వీసీకే వాళ్ళు నయం. వాళ్ళు వాళ్ళ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఈ కల్తీ సారా విషయంలో మేము ఈపీఎస్ వైపు చెప్పింది ఒప్పుకుంటున్నాం అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు వీసీకే వాళ్ళు. కమ్యూనిస్టులు అది కూడా చెప్పడానికి భయపడుతున్నారు. ఏమిటి అసలు ఏం చేశాడు ఇదని చూసుకున్నప్పుడు ఈ senthil balaji ఒరిజినల్గా DMK కాదండి. ఈయన అన్నా డిఎంకేలో జయలలిత టైంలో మంత్రి, రెండు వేల పదకొండు నుంచి పద్నాలుగు మధ్య ట్రాన్స్పోర్ట్ మినిస్టర్, రవాణా శాఖ మంత్రి. చూడండి, అక్కడ జరిగినటువంటి వింటే మీకు చాలా ఆశ్చర్యం ఉంటుంది. రవాణా శాఖ మంత్రిగా ఉండి ఆల్ డ్రైవర్లు, కండక్టర్లు, అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్, జూనియర్ అసిస్టెంట్లు, జూనియర్ ఇంజనీర్లు, అసిస్టెంట్ ఇంజనీర్లు, ఈ పోస్టులు అన్నిట్లో కూడా ఆ డిఫరెంట్ కార్పొరేషన్స్ ఉంటాయి, ఒకటి మొత్తం ఒకటి కాదు స్టేట్ మొత్తం. వాళ్ళందరి దగ్గర నుంచి ఎండీల నుంచి లిస్ట్ తెప్పించుకొని, ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయిన వాళ్ళ లిస్ట్ తెప్పించుకొని, వీళ్ళు వాళ్ళ పిఏ ద్వారా, షణ్ముగం అనే పిఏ ద్వారా ఒక మొత్తం ఒక మెసేజ్ పంపించి డబ్బులు కలెక్ట్ చేసి ఇదిగో వీళ్ళని అపాయింట్ చేయండి అని వాళ్ళకి తిరిగి పంపించాడు లిస్టు. పెద్ద అసలు బయటకు వచ్చేది కాదేమో, ఎందుకనంటే ఎలా బయటకు వచ్చిందంటే అసలు ఈయన మీద చాలా ఆరోపణలు వచ్చేసి చివరికి తట్టుకోలేక, ఎందుకంటే శశికళకి దగ్గర ఇతను, అయితే ఆ శశికళ ఈయన దూరం పెట్టడంతో మంత్రివర్గం నుంచి తీయాల్సి వచ్చింది రెండు వేల పదిహేనులో. రెండు మంత్రివర్గం నుంచి తీసేటప్పటికి ఇంకొక నలభై లక్షలు వసూలు చేసినవి వాళ్ళు ఏం చేశారంటే పద్నాలుగు మంది దగ్గర నలభై లక్షలు వసూలు చేస్తే ఆ వీటన్నిటిని కోఆర్డినేట్ చేసే వ్యక్తి ఈ మంత్రివర్గం పోయింది కదా, తిరిగి డబ్బులు ఇవ్వాలి కదా. గొడవ చేస్తే రెండు చెక్కులు పదిహేను లక్షలు పదిహేను లక్షలు చెక్కులు ఇస్తే అవి తిరిగి బౌన్స్ అయింది. అదే ఆయన కోర్టుకు వెళ్ళాడు. అప్పుడు ఇదంతా బయటకు వచ్చింది. బయటకు వచ్చింది కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఇన్వెస్టిగేషన్ చేశారు. చేస్తే చివరికి ఏం చేశాడంటే ఇతను వాళ్ళందరితో రాజీ పడి వాళ్ళకి డబ్బులు ఇచ్చి, ఆ చెక్కులు బౌన్స్ అయిన వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి, మేము రాజీ పడ్డాం కాబట్టి కోర్టులో కేసు నడుస్తుంది కదా, కోర్టులో కేసు ఇంకా దీన్ని విత్డ్రా చేసుకోండి అని చెప్పి విత్డ్రాయల్ పిటిషన్ ఇస్తే హైకోర్టు సరే విత్డ్రా చేసుకోండి అనుమతి ఇచ్చింది. నిన్న సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే చివాట్లు పెట్టింది హైకోర్టుకి, తప్పు చేశారు మీరు అంటే వాళ్ళు రాజీ పడితే వాళ్ళు చేసింది కరెక్ట్ ఎట్ అవుతుంది? డబ్బులు అవినీతి చేశాడా లేదనేది వచ్చినప్పుడు అంటే వాళ్ళకి తిరిగి డబ్బులు ఇస్తే అవినీతి మా మాయమైపోతుంది, ఒక మంత్రిగా నువ్వు చేసింది తప్పు కదా. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే తిరిగి దర్యాప్తు కొనసాగించండి అంది.
దాంతోపాటు ఇంకొకటి కూడా ఉందండి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కంప్లైంట్ పెడితే వాళ్ళు కూడా దర్యాప్తు జరుపుతుంటే దాన్ని కూడా హైకోర్టు ఆపేసింది. దాని మీద కూడా సుప్రీంకోర్టు చెప్పింది తప్పు మీరు చేసింది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ దర్యాప్తు కొనసాగించవచ్చని కూడా సుప్రీంకోర్టు నిన్న చెప్పింది. ఇది ఒక స్టాలిన్కి పెద్ద షాక్. ఇది ఎందుకు నేను షాక్ అంటున్నానంటే, ఇదే స్టాలిను రెండు వేల పదకొండు నుంచి పద్నాలుగులో ఉన్నప్పుడు ఇటువంటి అని అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు రెండు వేల పదహారు అసెంబ్లీ ఎన్నికల్లో అప్పటికింకా అన్నాడీఎంకేలో ఉన్నాడు ఎవరు, ఈ senthil balaji. ఆయనకు వ్యతిరేకంగా ఎన్నో ఆరోపణలు చేశాడు. ఇతను అవినీతి ఆరోపణలు ఉన్నాయి, యాక్షన్ తీసుకోవట్లేదు, ఇతను ఎక్స్టార్షన్ చేస్తాడు, కిడ్నాప్ చేస్తాడు, ఇటువంటి వ్యక్తులు అన్నాడీఎంకేలో ఉన్నారని విమర్శించిన వ్యక్తి స్టాలిన్. కాబట్టి చాలా మందికి తెలియాలి స్టాలిన్ గురించి చాలా గొప్పగా తెలుగు రాష్ట్రాల్లో చాలా గొప్పగా చాలా మందికి తెలియక అనుకుంటారు. ఎందుకంటే అవినీతికి అసలు ఎందుకంటే ఈ senthil balaji తర్వాత రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల ముందు అదే senthil balaji డిఎంకేలో చేరి కరూర్ నగర్ నుంచి పోటీ చేసి గెలిచాడు. మరి అంత అవినీతి ఆరోపణలు చేసిన స్టాలిన్ ఇతన్ని రెండు కీలకమైన పద మంత్రి పదవులు ఒకే వ్యక్తికి ఎట్లా ఇచ్చాడు? ఇది చాలండి, ఇంకా వేరే అవసరం లేదు, సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్స్ ఇది చాలు. అయితే అక్కడేమన్నా బాగుందా ఇప్పుడు చూసేటట్టయితే ఆయన ఎనర్జీ డీల్స్, కరెంటు శాఖ మంత్రి కదా, ఎలక్ట్రిసిటీ మంత్రి కదా, ఆయన తీసుకున్న ఒప్పందాలు కరెంటు ఒప్పందాల మీద చాలా ఆరోపణలు వస్తున్నాయి. ఆయన ఎక్కడున్నా అవినీతి చేయటమే ఆయన పని, డబ్బులు వసూలు చేయటం ఎట్లానో అదే వాళ్ళ వ్యాపారం. దాంతోపాటు ఇప్పుడు కొత్తది ఒకటి బయటపడింది ఏంటంటే ఆయన ఎక్సైజ్ మంత్రి కూడా, సారాయి మంత్రి కూడా. ఆయన ఏంటి కల్తీ సారా దాగి పద్దెనిమిది వందల పద్దెనిమిది వంద పద్దెనిమిది మంది మృతి చెందారండి తమిళనాడులో, విల్లుపురం చెంగల్పట్టు జిల్లాల్లో పద్దెనిమిది మంది. ఓకే, వాళ్ళు ఇప్పుడేంది పోలీసులు ఏం ప్రకటించారు, పదిహేను వందల మందిని అరెస్ట్ చేసే ఉన్నారు. పదిహేను వందల మందిని అరెస్ట్ చేయటం ఏంటండి? ఇది ఒక పెద్ద నెక్సెస్ నడుస్తుంది, ర్యాకెట్ నడుస్తుంది. ఒకరిద్దరు తను పదిహేను వందల మంది ఇంత పెద్ద ర్యాకెట్ అయ్యుంటే అన్నామలై నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పింది అదే, ఇంత పెద్ద ర్యాకెట్ నిజంగా జరుగుంటే మరి సెంథిల్ బాలాజీకి తెలియకుండా జరుగుతుందా మంత్రికి? ఏదో ఒకటి రెండు అక్కడ ఐసోలేటెడ్ ఇన్సిడెంట్ కాదు కదా, లార్జ్ నెట్వర్క్ అని మీరే చెప్తున్నారు. అట్లానే minority affairs minister Gingee Masthan close confidant దీంట్లో అరెస్ట్ అయ్యాడు. మరి వాళ్ళిద్దరిని కూడా డిస్మిస్ చేయమని చెప్పి అన్నామలై ప్రకటన ఇచ్చాడు నిన్న. ఇవాళ ఇది చాలా సెంథిల్ బాలాజీకి వ్యతిరేకంగా ఒకటి కాదు ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. నేను చెప్పాను కదా అసలు వీళ్ళకి రాజకీయాల్లో ఎందుకు ఇతను స్టాలిన్ మరి అయినా కూడా ఎందుకు కాపాడుతున్నాడు ఇతన్ని? ఏంటంటే రాజకీయాల్లో ఇవన్నీ ఉండవండి. ఇతను ఏంటంటే మీరందరూ రాజకీయంగా పోయినసారి చెప్పాను నేను, మీరు మర్చి పోయినసారి వీడియోలో చెప్పాను, ఒక ఒక వీడియోలో, ఏది DMK ఫైల్స్ వీడియోలో, ఇతను వెస్ట్రన్ తమిళనాడుకు చెందినవాడు, కొంగునాడు. ఏదైతే ఈ పన్నీర్ సెల్వ ఈ పన పళనిస్వామి ఈపీఎస్ ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడ ఇంకా అన్నాడిఎంకేకి బలంగా ఉంది. అలానే ఇప్పటి అన్నామలై కూడా అదే ఏరియాకి సంబంధించిన వాడు, కరూరుకు సంబంధించిన వాడే. ఈ వెస్ట్రన్ తమిళనాడు డిఎంకేకి బలహీనంగా ఉంది. రెండోది కామన్ ఫ్యాక్టర్ ఏంటంటే ఈపీఎస్ అయినా అన్నామలై అయినా senthil balaji అయినా వీళ్ళందరూ ఒకే కమ్యూనిటీ, గౌండర్ కమ్యూనిటీ. అదే బలమైన కమ్యూనిటీ ఈ వెస్ట్రన్ తమిళనాడులో. కొంగునాడు అంటారు, కోయంబత్తూరు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాస్ ఇవన్నీ కూడా. సో కాబట్టి ఈయన ద్వారా అక్కడ అన్నాడిఎంకేని బ్రేక్ చేయాలనేది ఈయన తపన స్టాలిన్. దాంతోపాటు ఏంటంటే వీళ్ళిద్దరికి కనెక్షన్స్ అవినీతి దీంట్లో డిఎంకేని గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఏదో విధంగా తప్పుకున్నారు టూ జీ స్కామ్లో. ఆ రోజు ప్రాసిక్యూషన్ సరిగ్గా ఆయన మీద కేసులు పెట్టకపోవటం వల్ల తప్పుకోవటం వల్ల జరిగింది. ఇదే senthil balaji ఇప్పుడు ఒక విజిల్ బ్లోయర్ ఉన్నాడు అక్కడ, పొలిటికల్ కామెంటేటరు, యూట్యూబ్లు పెడతా ఉంటాడు, ప్రతి వాళ్ళ మీద ఆరోపణలు పరిశోధించే పెడతాడు అతను జర్నలిస్టు శవక్కు శంకర్ అని చెప్పి. ఇతను వీడియోలు బాగా పాపులర్ తమిళనాడులో. ఇతను ఈ senthil balaji అవినీతి ఆరోపణల మీద వీడియోలు పెట్టాడు. ఆయన్ని మీద ఇప్పుడు నాలుగు పరువు నష్ట దావాలా వేశాడు senthil balaji. వేయకపోతే మరి ఆయన్ని అవి ఒప్పుకోవాలి కదా, అందుకని వేయటం అనేది జరిగింది. అదొక్కటేనా? నేను పోయినసారి వీడియో తర్వాత జరిగిన పరిణామం ఏంటంటే, చివరికి అందరూ తిడుతున్నారు కదేంటి స్టాలిన్ ఎందుకు వేయలేదు కేసు, ఎందుకు వేయలేదు అన్నామలై మీద మీద. ఇప్పుడు రెండు కేసులు వేశారు. ఒకటి స్టాలిను అన్నామలై మీద పరువు నష్ట దావా వేశాడు. రెండోది టిఆర్ బాలు కూడా పరువు నష్ట దావా వేశాడు. మంచిదే, ఆయన ఆహ్వానిస్తున్నాడు అన్నామలై, ఇంకేమన్నా ఉన్నా కూడా నా మీద వెయ్యండి అని కూడా చెప్తా ఉన్నాడు. మీరు మిగతా వాళ్ళని కూడా మీరు కూడా వెయ్యండి, అన్నిటికీ నేను ఆన్సర్ ఇస్తాను, అయినా ఆపను. జూలై మొదటి వారంలో రెండో భాగం DMK ఫైల్స్ బయట పెడతానని కూడా చెప్తా ఉన్నాడు. సో మొత్తం మీద ఏంటంటే ఈ ఈ వారం జరిగిన పరిణామాల్లో ప్రధానమైంది senthil balaji. ఈయన అప్పుడు అన్నాడిఎంకేలో ఉన్న వాటి మీద సుప్రీంకోర్టు ఇవాళ ఇచ్చినటువంటి ఆర్డరు, రెండోది ఇప్పుడు ఈయన ఈ మంత్రిగా ఉన్నప్పుడు వస్తున్నటువంటి అవినీతి ఆరోపణలు, ఇవన్నీ ఈ కంపు కొడుతూ ఉంది. తమిళనాడు ప్రజలు జాగ్రత్తగా గమనిస్తూ ఉన్నారు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.